హే ఎవ్రీవన్, Celluloidpulseకి స్వాగతం. సినిమా మాయాజాలాన్ని ప్రతి ఫ్రేమ్లో ఆస్వాదిద్దాం. మనందరం సినిమా చూస్తున్నప్పుడు ప్రతి సీను చాలా చక్కగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, దానికి రీజన్ ఏంటంటే ఫ్రేమింగ్. ఫ్రేమ్ అంటే కెమెరా లెన్స్ నుంచి చూస్తున్నప్పుడు ఆ సీన్ యొక్క బౌండరీ. మనం ఒక ఫోటో తీసినప్పుడు దానికి బౌండరీ ఉండేలా చూసి ఒక విధంగా ఫ్రేమ్ సెట్ చేస్తాం కదా. సినిమాలో కూడా ప్రతి షాట్ను ఫ్రేమ్ చేస్తారు, ఆ విశేష దృశ్యాన్ని అందంగా చూపించడానికి, దానికి ఒక బౌండరీ క్రియేట్ చేయడానికి. సినిమాటిక్ ఫ్రేమ్స్ ద్వారా డైరెక్టర్స్ మనం ఏం చూడాలి, ఏం ఫీల్ అవ్వాలి అనేది డిసైడ్ చేస్తారు. మన హీరో ఎమోషన్ ఫీల్ అవ్వాలంటే క్లోజప్ వాడతారు. వాస్తవానికి ఒక సినిమా ఒక ఫ్రేమ్ నుండి మరొక ఫ్రేమ్కి నడుస్తూ ఉంటుంది. అందుకే ఫ్రేమ్ అనేది సినిమాటిక్ లాంగ్వేజ్లో ఒక బేసిక్ యూనిట్ అనొచ్చు. ఇలా ఒక్కొక్క ఫ్రేమ్ ఒకలా డైరెక్టర్ ఆర్ట్, ఎమోషన్, స్టోరీ టెల్లింగ్ని చెప్తారు. క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం దళపతిలో బ్రేకప్ సీన్ చూస్తాం కదా, రజనీకాంత్ సన్సెట్ ఫ్రేమ్.